కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి ప్రాధాన్యం కల్పించినట్లు కేంద్ర మంత్రి మురుగన్ తెలిపారు. రాజధాని అమరావతికి మరింత ప్రాధాన్యం ఇచ్చిన విషయం గుర్తు చేశారు. భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యంగా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి నిధులు కేటాయించినట్టు చెప్పారు. పోలవరం జాతీయ ప్రాజెక్టు చాలా కీలకమని, త్వరగా సత్వరం పూర్తి చేయడానికి కేంద్రం కట్టుబడి ఉందని అన్నారు. విశాఖ, చెన్నై, హైదరాబాద్, బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లకు బడ్జెట్ ప్రాధాన్యం ఇచ్చినట్టు వివరించారు. విజయవాడలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన అబ్దుల్ కలాం వర్ధంతి కార్యక్రమంలో మురుగన్ పాల్గొన్నారు.
This Union Budget twenty twenty-four twenty-five announcement to support the boost of the economic growth as well as the support of Andhra Pradesh, Amaravati city also. Construction for the Amaravati city and as well as for the fund for backward region. In the backward regions, new infrastructure projects also will help to the state regain the lost glory from the state bifurcation in twenty fourteen. Will also make an Andhra Pradesh an attractive destination for the foreign investment.